మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో భారీగా నకిలీ పత్తి విత్తనాలు పట్టుబడ్డాయి. ఈ మేరకు సుమారు 325 కేజీల నకిలీ విత్తనాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. Chintalamanepalli మండలంలో గుట్టు చప్పుడు కాకుండా నకిలీ పత్తి విత్తనాలు విక్రయాలు జరుగుతున్నాయన్న సమాచారంతో టాస్క్ ఫోర్స్ పోలీసులు రంగంలోకి దిగారు. ఈ క్రమంలోనే ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు నకిలీ విత్తనాలను సీజ్ చేశారు. మొత్తం 8 లక్ష రూపాయలు విలువైన నకిలీ విత్తనాలను అధికారులు గుర్తించారని సమాచారం. కాగా 4 రోజుల వ్యవధిలోనే సుమారు 445 కేజీల నకిలీ విత్తనాలను పట్టుకున్నట్లు అధికారులు తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.